Praise Lord. దేవుని వాక్యం నుండి 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం 31వ వచనం చదువుకుందాం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చిన వారికందరికీ ఆయన కేడెము. దావీదు ఎన్నో కష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు. తను తృణీకరింపబడిన పరిస్థితులు, యుద్ధాలు చూచాడు, అరణ్యంలోకి ఉన్నటువంటి పరిస్థితులు చూచాడు, నిరాశ నిస్పృహలు ఎదుర్కొన్నాడు. ఇటువంటి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు తనతోనే ఉన్నాడు అన్నటువంటి గొప్ప అనుభవం దావీదు దగ్గర మనం చూస్తాం. ఎప్పుడూ కూడా దావీదు నా చెయ్యి దేవుడు వదిలిపెట్టాడు అని చెప్పిన పరిస్థితులు మనం చూడము. తనతోనే దేవుడు ఉన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తనతో దేవుడు ఉన్నాడు, తను నడిపించే దేవుడు అని చెప్తున్నాడు. విశ్వాస జీవితంలో మన విశ్వాసపరమైన కళ్ళతో చూసినప్పుడు దేవుని మార్గాలు తెలియపరచబడతాయి. లోకపరంగా మనం ఆలోచించినప్పుడు దేవుని మార్గాలు అమ్మో ఎంతో కష్టమైనవి, అవి మనకు అర్థం కావు అన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ దావీదు అంటున్నాడు, దేవుడు యథార్థవంతుడు, అందరూ నమ్మండి, దేవుడు యథార్థవంతుడు, ఆయన చెప్పిన నా పట్ల నెరవేర్చాడు, నాతోనే ఉన్నాడు. ఆయన దావీదు ఎంత కష్టమైన పరిస్థితుల్లో కూడా దావీదు ఏమంటున్నాడంటే, దేవుడు చాలా నిర్మలమైన వాడు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం సందేహపడిన అవసరం లేదు అని దావీదు సాక్ష్యం చెప్తున్నాడు. విశ్వాస ప్రయాణంలో మనకి తప్పకుండా యుద్ధాలు ఎదురవుతాయి. యుద్ధాలు రావు అనుకోకూడదు, యుద్ధాలు వస్తాయి. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, యుద్ధాలు వచ్చిన పరిస్థితుల్లో కూడా ఆయన యొక్క కవచం ద్వారా మనకు కేడెంలాగా కాపాడుతాడు. ఎటువంటి ప్రమాదాలకి మనల్ని అప్పచెప్పకుండా యుద్ధాల్లోంచి చాలా భద్రంగా తీసుకొని వస్తాడు. అందుకనే దావీదు చాలా చక్కగా చెప్తున్నాడు, ఆయన శరణు చొచ్చిన వారికి అందరికీ, తనొక్కడే కాదు, అందరికీ ఆయన కేడెంగా ఉంటాడు. మనందరికి కూడా ఆయన కేడెంగా ఉన్నాడు అని దావీదు తెలియపరుస్తున్నాడు. ఎంతో కాలం ముందే దావీదు ఈ విషయం తెలుసుకున్నాడు కాబట్టి ఈరోజు మనకు తెలియపరుస్తున్నాడు. మనందరికీ, మనం కూడా ఆయన శరణు వచ్చి ఉన్నాం కాబట్టి మనకు కూడా కేడెం ఆయనే. కాబట్టి మనకి యథార్థవంతమైన దేవుడు, నిర్మలమైన దేవుడు, మనల్ని కాపాడి మనకు కేడంగా ఉన్న దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం భయపడిన అవసరం లేదు. ఆయన తప్పకుండా మన శత్రువుల మీద విజయం ఇస్తాడని దావీదు తెలుసుకొని మనకి శుభవార్త తెలియపరిచాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నువ్వు యథార్థవంతుడు ప్రభా, మా కేడెంగా ఉండి నిర్మలమైన దేవుడు ప్రభా, మా ప్రతి అపాయంలో కూడా కాపాడి తను మాకు విజయం దయచేసే దేవుడు నువ్వు మాతో ఉన్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ విజయవంతమైన క్షేమకరమైన జీవితంను మా ప్రతి ఒక్కరికి ఈరోజు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.